Big breaking news చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తొలి రోజుల నుంచే పేరుకు కక్ష సాధింపు చర్యలు లేవు, మేము కక్ష సాధింపు చర్యలకు పోవట్లేదు అంటూ పైకి చెబుతున్నప్పటికీ చేస్తున్నవి జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా కుట్రపూరితంగా కక్షపూరితమైన చర్యలకు దిగడం తప్ప మరొకటి వీళ్ళు చేయడం లేదు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది, అది కనిపిస్తూనే ఉంది. ఇక తాజాగా andhra pradesh కు సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి వల్లభనేని వంశీమోహన్ను పోలీసులు అరెస్టు చేసినట్టుగా సంచలన Big Breaking news అందుతుంది. గతంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతం వచ్చింది, కానీ andhra pradesh లో వచ్చిన తర్వాత ఏపీలో గతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపైన దాడులకు పాల్పడిన వారిపైన కేసులు నమోదు చేసి అరెస్టులు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇక ఇదే క్రమంలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కూడా టార్గెట్ చేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఈ విషయంలో అరెస్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కృష్ణా జిల్లా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఎట్టకేలకు ఆయన్ను అదుపులోకి తీసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. చాలా రోజుల నుంచి ఆయన కోసం ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తున్న వార్తలు అనేకం చూశాం. ఎట్టకేలకు ఈరోజు హైదరాబాద్లో ఆయన ప్రధాన అనుచరుడు ఉన్నట్లు తెలియడంతో గాలింపు చర్యలు మరింతగా ముందుకు లేపారు. పార్టీ ఆఫీస్పై దాడి చేసిన ఘటనలో, tdpparty ఆఫీస్పై దాడి చేసిన ఘటనలో వంశీని అనుచరును సైతం ఇక్కడ కీలక పాత్రగా కీలక పాత్ర ఉన్నట్టుగా గుర్తించారు. ఈ దాడి కేసుల్లో వంశీని డెబ్బై ఒకటవ నిందితుడిగా పోలీసులు పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కేసుల్లో పద్దెనిమిది మందిని అరెస్టు చేశారు. ఈ దాడిలో వంశీకి నేరుగా పాల్గొనలేకపోయినా ఎమ్మెల్యే హోదాలో ఆయన ప్రోద్బలంతోనే వైకాపా మూకాలు దాడులు చేశారు అంటూ ఆరోపిస్తున్నారు. వాస్తవానికి ఇది కక్షపూరితానికి నిదర్శనమని చెప్పాలి. కక్షపూరితమైన చర్యలు లేవు, ఉండవు మా దగ్గర అని చెబుతున్న కూటమి నేతలు తాజాగా వల్లభనేని వంశీని అరెస్టు చేస్తున్న విధానం, ప్రస్తుతం ఆయనను ఎక్కడికి తీసుకెళ్తున్నారో అని చెప్పే సమాచారం కూడా ఇవ్వడం లేదు. ప్రస్తుతం పోలీసుల అదుపులో వల్లభనేని వంశీ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి వంశీని ఎక్కడికి తీసుకెళ్తారు, ఎంతసేపు ఉంచుతారు, ఏం జరుగుతుంది అనేది మాత్రం ఇంకా తెలియట్లేదు. దీనిపై వైసీపీ నాయకులు సైతం ఇంకా అలర్ట్ కాలేదు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో ఇంకా బయటకు రాలేదు. ఇప్పుడే Big Breaking news ఇది ఎక్స్క్లూజివ్గా అందుతోంది. పోలీసుల అదుపులో వల్లభనేని వంశీ ఉన్నట్టుగా తెలుస్తుంది. అతన్ని ఏ స్టేషన్కి తీసుకెళ్తున్నారు, వల్లభనేని వంశీకి రిమాండ్ విధిస్తారా, లేదంటే నేరుగా జైలుకి ఏమైనా తీసుకెళ్తారా, లేదంటే అడ్వకేట్ ముందు నిలబెట్టి ఆ తర్వాత రిమాండ్ రిపోర్ట్లు సమర్పించుకున్న తర్వాత రిమాండ్ తీసుకొని పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ ఆయన ఏ జైలుకి తీసుకెళ్తారు ఏంటి అనేది మాత్రం ఇంకా తెలియట్లేదు. ఏమైనప్పటికీ కూటమి నేతలు వచ్చి రాగానే రెండు నెలల్లోనే ఈ స్థాయిలో అరెస్టుల పర్వం మొదలెట్టడం, ఈ స్థాయిలో దాడులు జరగడం, ఈ స్థాయిలో భయభ్రాంతులకు గురి చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా ఇప్పుడు సమాజం ఖచ్చితంగా ఆలోచన చేసే అంశాల్లో ఒకటిగా తెలుస్తుంది. అమెరికాకు వెళ్ళిపోయాడు, పారిపోయాడు అంటూ నానా కథనాలు అల్లారు. కానీ నేను ఎక్కడికి పోలేదు, ధైర్యంగానే ఉన్నాను, ఇంకా ధైర్యంగా ఉంటాను.
నేను చేయని తప్పుకు ఎంత దూరమైనా నన్ను వీళ్ళు తీసుకెళ్తారు, వీటన్నిటికీ నేను సిద్ధం అంటూ కూడా తాను చెప్పడం అయితే జరిగింది. చూద్దాం మరి ఇది ఎక్కడికి వెళ్తుందో ఏంటో అనేది. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా వల్లభనేని అరెస్టు చేయడం కూటమిలో ఇప్పుడు సంచలనంగా మారింది. ఏపీ రాజకీయాల్లో ఇది మరో Big Breaking అని మాత్రం చెప్పవచ్చు.